హాయ్ అండి, welcome to S S Sunitha channel. ఈరోజు మష్రూమ్తో పాలకూర కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
ముందుగా పాలకూరను కట్ చేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి.
ఇప్పుడు మష్రూమ్ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుని వాటర్ పోసి మరిగించుకోవాలి. ముందుగా కట్ చేసుకున్న పాలకూరను అందులో వేసుకుని ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న మష్రూమ్ని వాష్ చేసుకోవాలి. కొద్దిగా మైదా వేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. మైదాతో వాష్ చేస్తే నీట్గా వస్తాయి. నీట్గా వాష్ చేసుకున్న మష్రూమ్ని ఒక గిన్నెలో వేసుకుని వాటర్ పోసుకుని కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు పాలకూర ఉడికింది కదా, చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మష్రూమ్ బాయిల్ అవుతున్నాయి కదా, ఒకవైపు బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత బాయిల్ అయిన మష్రూమ్ని వాటర్ వేరు చేసి ఆయిల్లో వేసుకోవాలి.
మష్రూమ్ ఫ్రై అయిన తర్వాత ఇలా కలర్ మారుతున్నాయి కదా, కలర్ మారేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు టమాటా ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కా పాలకూర చల్లారింది కదా, పేస్ట్ పట్టుకోవాలి.
ఇలా పేస్ట్ అవ్వాలి. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుని కర్రీని పాలకూర పేస్ట్ని వేసుకోవాలి. పాలకూర చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలుపుకోవాలి. అంతే అండి, మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. పాలకూర మష్రూమ్ కర్రీ రెడీ అయింది. మీకు నచ్చితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ బిర్యానీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది.